హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను మీకు డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో సింగిల్ కలర్ కాంబినేషన్ చూపించబోతున్నాను. క్వాంటిటీ కూడా ఎక్కువైతే ఏం లేవు అండి, ఓన్లీ ఒక టెన్ టు ట్వెల్వ్ శారీస్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఎక్కువ శారీస్ అయితే మన దగ్గర లేవు. శారీ మీకు ఆల్రెడీ ఇది తెలుసు, మనం లాంగ్ బ్యాక్ గుట్టలు గుట్టలుగా ఒక మనకి ర్యాక్స్ లాగా ఉండే ఐడియా ఉంది కదా, దాని నిండా నింపేసి మనం ఒక్కొక్క వీడియోలో మినిమం టూ హండ్రెడ్ శారీస్ చొప్పున ఈ కలర్ సేల్ చేసాము. ఇప్పుడు మనకి ఒక ట్వెల్వ్ శారీస్ మాత్రమే నాకు షోరూమ్ లో కనిపిస్తే అవి మాత్రమే నేను తీసుకొచ్చాను అనమాట. శారీ వచ్చేసరికి white colour base, milky white అండి, ప్యూర్ వైట్ కాదు, milky colour milky white colour base లో వచ్చింది. దాని మీద బేబీ పింక్ కలర్ తో ఫ్లవర్స్ డిజైన్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. అలాగే బ్లౌజ్ కూడా అండి ఈ శారీలో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కలర్ అన్నమాట. చూపిస్తాను నేను మీకు వేరే శారీలో. అలాగే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్ కి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్ని తెలుసు. త్రీ నెంబర్స్ లో ఏదైనా ఒక నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, అదే నెంబర్ కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది, స్కానర్ పంపిస్తారు. అలాగే వీడియో మీ ఇంటికి పార్సల్ రీచ్ అయిన తర్వాత వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. స్టార్టింగ్ నుంచి క్లియర్ గా వీడియో తీయండి, ఏదైనా డ్యామేజ్ ఉన్నా అది మీకు యూజ్ అవుతుంది. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోము. తర్వాత ఇంకొకటి పోస్టల్ పోస్టల్ కి సంబంధించి మాత్రం మినిమం టెన్ వర్కింగ్ డేస్ లోపు అయితే వచ్చేస్తుందండి. ప్యాక్ మీద మేము ఒక డేట్ వేస్తాము, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోవాలి. ఆ లోపు కనుక రాకపోతే ఒకసారి ఆ ట్రాకింగ్ నెంబర్ మీ పోస్ట్ ఆఫీస్ లో చూపిస్తే మీ పార్సల్ అయితే మీకు ఇచ్చేస్తారు. అదైతే గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళందరి కాంటాక్ట్స్ అయితే ఉండవు. మనకి డిటీడీసీ అనుకోండి ప్రాబ్లం లేదు, మీకు రీచ్ అయ్యే వరకు మేము ఫాలో అప్ చేసేస్తాం. ఈ సారీలో బ్లౌజ్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్, ఇంతకుముందు నేను కింద మీకు చూపించాను కదా, అట్లా మనకి పింక్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది ఈ కలర్ ఇచ్చారు. నా దగ్గర సేమ్ కలర్ లేక నేను కొంచెం డార్క్ పింక్ కలర్ వేసుకుని మీకు చూపిస్తున్నా. ఈ సారీ ఈ బ్లౌజ్ తో కనుక వేసుకుంటే లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఈ ట్వెల్వ్ శారీస్ కోసం నేను ఇంకా ఎక్కువసేపు డ్యూరేషన్ పెంచలేను. Love you all, thank you.